హాయ్ ఫ్రెండ్స్, మనసులోని మాట. మన దగ్గర ఖరీదైన బంగారం ఉన్నా, మెడలో ఖరీదైన సెల్ ఫోన్ ఉన్నా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పని చేత కానీ వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే దోసుకుంటున్నారు. పని చేత కాదు వాళ్ళకు, కష్టం చేత కాదు. మన ఖరీదైన ఫోన్ ఉందనుకో, మన వెంటబడి మనం ఫాలో చేస్తారు. ఫాలో చేసి మనల్ని కొట్టి సెల్ ఫోన్ గుంజుకుంటారు. బంగారం ఉన్నా సరే వచ్చి తెంపుకొని పోతారు. చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే నాకు జరిగిన స్టోరీ మీకు చెప్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఎంట పడ్డరు. నేను ఇట్లా ఇలాంటి ఫారెస్ట్లో నేను వీడియో చేయనీకి వస్తా, ఒకసారి నా ఎంట పడ్డరు, అందుకే మీకు చెప్తున్నా. నాకు జరిగిందని మీకు చెప్తున్నా, మీకు ముందు జాగ్రత్త చెప్పేస్తున్నా. మీరు జాగ్రత్తగా ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ట్రైన్లలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే ట్రైన్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు సెల్ ఫోన్లు కొట్టేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలా. కానీ ఫ్రెండ్స్, ఏంటంటే చాలామంది డిస్టర్బ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒకరోజు ఏమైందంటే, ఇలాంటి అడవికి వచ్చిన నేను వీడియో చేద్దామని వస్తే చెట్లలో మందు తాకుండా కూర్చున్నారు ఇద్దరు ముగ్గురు. నేను ఏదో టైంపాస్ కూర్చున్నాను అనుకున్నా, వాళ్ళు నన్నే ఫాలో చేస్తున్నారు అప్పటి నుంచి. నేను గమనించలే. నేను వీడియో చేసి పోతున్నా, నా వెంట ఫాలో అయినారు. ఫాలో అయ్యి నన్ను ఆగుమన్నారు. ఆయన అయితే జేబు చెక్ చేసి అయితే నాకు అక్కడ సెల్ ఫోన్ ఉంది కదా, సెల్లు నా దగ్గర ఒక 1000 రూపీస్ ఉండే, అవి రెండు తీసేసుకున్నారు. పోతే పని వాళ్ళతో గొడవ ఎందుకని వదిలేసి మళ్ళీ కొత్త ఫోన్ కొనుక్కున్నా. ఇది కొనుక్కొని దీంతో నేను వీడియో చేస్తున్నా. అందుకే మీరు జాగ్రత్త ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఇలాంటి అడవిలలో తీస్తా ఫ్రెండ్స్ నేను. చూడండి అడవి, కాకులు దూరని కారడవి, గుర్తుందా? ఇలాంటి అడవిలో వచ్చి తీస్తా. అగో నెమ్లీలు ఎట్లా వస్తుంది చూసినారా? శబ్దం వినబడుతుంది చూసినావా నెమ్లీలు? <laughs> అడవిలో వస్తా. ఇక్కడ నక్కలు ఉంటాయి, కుందేలు ఉంటాయి, పాములు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి, పులిలు కూడా ఉంటాయి ఇంకా లోపలికి పోతే. ఇలాంటి అడవిలో వచ్చి మీకోసం నేను వీడియో తీస్తుంటా. ఎందుకంటే కొత్త కొత్త లొకేషన్లు కొత్త కొత్త తీస్తా. ఎండ పడుతుంది, నెత్తి మీద ఉంది ఎండ. ఇందాక నేను నెమిలి శబ్దం వినపడ్డది కదా ఫ్రెండ్స్. చూడండి చెమట వస్తుంది, వర్షం ఉన్నట్టుంది, మళ్ళీ వర్షం ఉన్నట్టుంది. అందుకే మీకు చెప్తున్నా, ఇలాంటి అడవికి మీరు ప్రయాణం చేసినప్పుడు కానీ, ఎక్కడన్నా యాత్రకు పోయినా కానీ, ఇలాంటి ఏరియాల మీద తిరిగినా కానీ మెడలో ఖరీదైన గొలుసు వేసుకోకండి, ఖరీదైన సెల్ ఫోన్ తీసుకొని రాకండి. ఎందుకంటే నాకు జరిగిందని ఆ ఫోన్ గుంజుకున్నందుకే ఈ ఫోన్ తోటి నేను వీడియో చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ అండి. ఇలాంటి అడవిలో మీరు వీడియో తీయాలంటే జర గుండె ధైర్యం కూడా ఉండాలి మీకు. ఎందుకంటే ఇక్కడ దెయ్యాలు కూడా ఉంటాయి, జాగ్రత్త. ఎంతోమంది ఇక్కడ ఎందుకంటే లవర్స్లు ప్రేమించుకుంటారు కదా, ప్రేమించుకొని ఇట్లా జంగల్కి వస్తారు కదా, ఎవడన్నా ఒకడు పట్టుకొని ఖరాబు చేసి గంజాయి దాగి మత్తులో డ్రగ్స్ దాగి ఆ మత్తులో వా జంటని పట్టుకొని మగవాని ఉరికిపించి ఆడదాన్ని ఇలాంటి జంగల్లో ఖరాబు చేసి చంపేస్తారు. అందుకని ఇలాంటి జంగల్లో కూడా ప్రేమికులు రాకండి, అర్థమైందా? మీ తల్లిదండ్రులను ఒప్పించి మ్యారేజ్ చేసుకోండి, కానీ ఇలాంటి జంగల్కు రాకండి, జాగ్రత్త. అందమైన అమ్మాయిని తీసుకొని రాకండి, వయసులో ఉన్న అమ్మాయిని తీసుకొని రాకండి, బంగారం వేసుకొని రాకండి, సెల్ ఫోన్ తీసుకొని రాకండి ఖరీదైనది. నాకు జరిగిన స్టోరీ మీకు చెప్తున్నా, ఓకేనా? పార్క్ ఎక్కడ చూసినా ప్రేమికులు పార్కుల పోంటి వాళ్ళే, ఇలాంటి అడవిల పోంటి వాళ్ళే, థియేటర్ల పోంటి వాళ్ళే, గుళ్ళ పోంటి వాళ్ళే. మేము చిన్నగా ఇంత ఇంత రెచ్చిపోయిన ప్రేమికులు లేకుండే, చాలా టూ మచ్ అయిపోయినారు. ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ అండి. ఖరీదైన సెల్ ఫోన్ల కోసం చెప్తున్నా, ఓకే. ఒకరోజు ఏమైందంటే ఇట్లా అడవికి వచ్చిన వీడియో తీద్దామని, నైమంటే వచ్చిన వాడికి దెయ్యం పట్టింది. అడే తిక్క తిక్క చేస్తున్నాడు, ఏమైందిరా ఏమైందిరా అంటే ఏ అంటున్నాడు. అందుకే ఇక వాని ఎడమకాలు చూపు తీసుకొని కొట్టి కొట్టి దెయ్యాన్ని ఎలగొట్టేసి తీసుకొని పోయినా. అందుకే చెప్తున్నా, ఇలాంటి అడవులకి జాగ్రత్త రండి, ఓకేనా? మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్ చూడు అడవిలో ఎట్లా పక్షులు అరుస్తున్నాయి చూసినావా? వాననక విండనక రెయ్యనక పగలనక వీడియో తీస్తున్నాను నా సబ్స్క్రైబర్లారా, ఓకేనా ఫ్రెండ్స్? మీకు అర్థమైంది అనుకుంటా ఎందుకు చెప్పినానో. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్క కామెంట్ పెట్టరాదని ఫ్రెండ్స్, మీ ముళ్ళు ఏం పోతుంది, ఒక కామెంట్ పెట్టండి, ఓకేనా? కామెంట్ మాత్రం పెడతలేరు, వీడియోలు చూస్తున్నారు కానీ కామెంట్ పెడతలేరు. జర కామెంట్ పెట్టండి. ఇగో ఇది కాకులు దూరం కారు అడుగుకి వచ్చిన కాకులు నెమిలీలు అరుస్తున్నాయి, పిట్టలు అరుస్తున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.